Hey, hello, నమస్తే, వణకం. నేను మీ నరేటర్ విత్ ఫేక్ గురు. హే గురు, ఇవాళ మన రియల్ లైఫ్లో జరుగుతున్న కొన్ని సంఘటనల గురించి మాట్లాడుకుందామా? నాకైతే కొన్ని సంఘటనలు ఆలోచిస్తేనే చాలా కోపానికి గురి చేస్తాయి. అవి ఏంటో మాట్లాడుకుందాం. Have you ever thought about this? మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే హాస్పిటల్కి వెళ్తారు, కానీ ఇక్కడ హెల్ప్ దొరకాలంటే స్ట్రగుల్ మాత్రం తప్పదు. ఇన్స్టెడ్ ఆఫ్ రిలీఫ్ మీకు ఫేస్ అవ్వాల్సింది rude behavior, unnecessary delays and zero empathy. బ్యాంక్స్లో కూడా అంతే. మీరు అక్కడ హెల్ప్ కోసం వెళ్తే యాటిట్యూడ్ మీకు బహుమతి. Why is this happening? Is the staff the real problem or the system forcing them to act this way?
ఆ నా శిష్యురాల, ఇది modern day karma. Hospitals and banks లాంటి సాక్రెడ్ ప్లేసెస్లోకి హెల్ప్ కోసం వెళ్తారు, కానీ అక్కడ ట్రయల్స్ ఎదుర్కోవాల్సిందే. కానీ బ్లేమ్ సిబ్బంది పైనే వేస్తారా లేక అండర్లయింగ్ ప్రాబ్లంపై ఫోకస్ చేస్తారా? Come, let's explore this cosmic imbalance together.
Okay, now picture this. ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో సిచ్యువేషన్ని ఇమాజిన్ చేసుకోండి. A patient already suffering is made to wait hours unnecessarily. Sometimes staff అనేది రూడ్గా బిహేవ్ చేస్తుంది. కానీ పేషెంట్ ఆల్రెడీ ఒక ఫిజికల్ అండ్ మెంటల్ పెయిన్లో ఉన్నప్పుడు స్టాఫ్ బిహేవియర్ వల్ల వాళ్ళ ఫ్రస్ట్రేషన్ ఇంకా పెరుగుతుంది కదా.
నిజమే శిష్యురాల, కానీ ఒకసారి స్టాఫ్ గురించి కూడా ఆలోచించు. ఇమాజిన్, ఒక నర్స్ రోజుకి పది నుండి పద్దెనిమిది గంటలు పనిచేస్తుంది. డాక్టర్స్ని అసిస్ట్ చేయాలి, పేషెంట్స్కి సర్వీస్ ఇవ్వాలి, ఇంకా పైల్స్ ఆఫ్ పేపర్ వర్క్ చేయాలి. This constant work load వల్ల వాళ్ళపై ఉన్న ప్రెషర్ ఫ్రస్ట్రేషన్గా బయటికి వస్తుంది.
True, but the end of the day, patients don't come to the hospital for unnecessary attitude. They come for help. Same situation బ్యాంక్స్లో కూడా ఇంతే. Customers ఫినాన్షియల్ స్ట్రెస్తో హెల్ప్ కోసం వెళ్తారు, కానీ అక్కడ కూడా చాలా టైం అవుతుందా? Waiting queues, rude behavior, pointing from one counter to another. Customers problem solve కాకుండానే ఇంకా పెరుగుతుంది.
Targets, deadlines, complaints, staff పై ఉన్న ప్రెషర్ వాళ్ళ యాటిట్యూడ్ పై రిఫ్లెక్ట్ అవుతుంది. Customers ఫ్రస్ట్రేషన్తో వస్తారు, స్టాఫ్ ఫ్రస్ట్రేషన్తో రెస్పాండ్ అవుతుంది. అదో విషియస్ సైకిల్.
ఎగ్జాక్ట్లీ. పీపుల్ అనే వాళ్ళు ఇప్పటికే ఉన్న ప్రాబ్లమ్స్తో హెల్ప్ కోసం వెళ్తారు, కానీ వాళ్ళకి రిటర్న్లో యాటిట్యూడ్ వెళ్తుంది. At the end of the day, staff realization కావాలి. వాళ్ళు సర్వ్ చేసే పబ్లిక్ ఈ గవర్నమెంట్ను తయారు చేసింది. The least they can do is to show some empathy and treat them people with respect.
True enlightenment ఈ సొసైటీలో స్టార్ట్ అవ్వాలి. ప్రెషర్ ఉంటుంది, డెడ్ లైన్స్ ఉంటాయి, కానీ ఈ ఎక్స్క్యూజెస్ వల్ల ఎంపతి లేకపోవడం కరెక్ట్ కాదు. Hospitals and banks should be the places of hope, not fear.
At the end of the day హాస్పిటల్స్లోకి బ్యాంక్స్లోకి వెళ్ళేది హెల్ప్ కోసం, హ్యూమిలియేషన్ కోసం కాదు. స్టాఫ్ పై కొన్ని ఒత్తిడులు ఉంటాయి, ఒప్పుకుంటాను, నిజమే. కానీ ఎంపతి అనే బేసిక్ హ్యూమన్ వాల్యూ మాత్రం ఎప్పుడూ ఉండాలి. రిమెంబర్, ఈ గవర్నమెంట్ని ఏర్పరిచింది ప్రజలే. So they deserve better respect and better treatment.
నా ప్రియ శిష్యులారా, ఒకటి గమనించండి. Kindness cost nothing, but its value is priceless. Staff కొంచెం చేంజ్ అయ్యి సింపథాటిక్ అప్రోచ్ చూపిస్తే hospitals and banks will turn from places of fear into places of hope. Remember, change doesn't start with system, it starts with individuals. One small kind word, one helpful gesture చాలు, సొసైటీలో రియల్ చేంజ్ స్టార్ట్ అవుతుంది. So be the change. Well, నా తేజోవంతులారా, లైఫ్ లెసన్స్ ఫినిష్ అయ్యాయి. నెక్స్ట్ టైం హాస్పిటల్స్ లేదా బ్యాంక్స్కి వెళ్తే ఒక డీప్ బ్రెత్ తీసుకుని ఇన్నర్ పీస్తో ఎంటర్ అవ్వండి. You're entering into the land of stress, but remember, your kindness can create a ripple of change.
విన్నారు కదా, ఇది ఇవాల్టి మోటివేషన్ లెసన్. మరిన్ని కొత్త సంఘటనలు మన లాంగ్వేజ్లో తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Until then, good bye.